స్మార్ట్ సిటీ కార్పొరేషన్ లిమిటెడ్, ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ లిమిటెడ్ విశాఖపట్నంలో కూడా ఏర్పాటు చేశారు రెండు వేల పదమూడులో యాక్ట్ కింద. దాంట్లో ఇరవై మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ ఈ ప్లా ఈ కొత్తగా రిజిస్టర్ చేసినటువంటి లిమిటెడ్ కంపెనీ ద్వారా ఏర్పాటు చేసి దాని నుండి మున్సిపల్ కార్పొరేషను కరెంటు కొనుగోలు చేయాలి. ఆ లిమిటెడ్ కంపెనీ ప్రైవేట్ వాళ్ళు నడుపుతారంట. డబ్బు ఎవరిది? విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ భూములు తనఖా పెట్టి బ్యాంకులో తీసుకొచ్చి ఆ డబ్బు వాళ్ళకి ఇవ్వాలంట. తిరిగి వాళ్ళ నుంచి విద్యుత్ కొనాలి. చాలా ప్రాజెక్టులు వెయ్యి కోట్ల రూపాయల ప్రాజెక్టులు రకరకాలు చేశారు. నిన్న కార్పొరేషన్లు అందరు కార్పొరేటర్లు మనం లేవనెత్తిన తర్వాత అందరూ వ్యతిరేకించేశారు. ఇదేమిటి, కార్పొరేటర్లకి దాని మీద అధికారం లేదు, మేయర్కి అధికారం లేదు, దాన్ని ఇన్స్పెక్షన్ చేయడానికి లేదు, దాని డబ్బులు వేరు, దాని నిర్మాణం వేరు, దాని యొక్క ఆపరేషన్ వేరు, ఇటువంటిది ఏమిటని.